ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట వారు వేలమ్మాల్ ఇంటర్నేషనల్ స్కూల్, పొన్నేరి నందు జరిగిన CBSE South Zone 1 Archery Championship Indian Round Under 14 మరియు మిక్స్డ్ విభాగము నందు పాల్గొని ప్రథమ స్థానంలో నిలిచిన పద్మావతి విద్యాలయం, పులివెంద్ర, తడమండలం, తిరుపతి జిల్లాకు చెందిన 9వ తరగతి విద్యార్థిని చిరంజీవి ఎడ్లూరి దీత్య చందికకు, 6వ తరగతి చదువుతున్న చిరంజీవి విజయ మోక్షిత్ సాయి ఇండియన్ రౌండ్ మిక్స్డ్ టీమ్ లకు 5,516 రూపాయలు మరియు Tiny Tots English Medium High School నందు 8వ తరగతి చదువుతున్న చిరంజీవి పినిశెట్టి ఆలియా చతుర్థ స్థానం సంపాదించినందుకు 5,000 రూపాయలను విద్యార్థులను ఆటలలో ప్రోత్సహించడం కొరకు నగదును అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీ సంజయ్ కుమార్ పాండా గారు, వైస్ ప్రిన్సిపాల్ శ్రీమతి షర్మిల గారు, శ్రీమతి రజని స్వర్ణలత గారు మరియు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థులకు కూడా చదువుతో పాటు క్రీడలు, వ్యాయామం అన్నీ కూడా చేసుకుంటుంటే మానసిక శక్తితో పాటు శారీరక శక్తి కూడా మీలో పెంపొందుతూ మీరు ఈ స్కూల్కి, దేశానికి మంచి పేరు తీసుకొస్తారని సెలవు తీసుకుంటున్నాను.